హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. మా వాళ్ళకైతే ఈ రోజు నుంచి స్కూల్ స్టార్ట్ అనమాట. సిక్స్ థర్టీకే వెళ్ళాలి. మరి వాళ్ళు సిక్స్ థర్టీకి వెళ్ళాలంటే నేను ముందుగా లేచి వాళ్ళ కోసం అయితే ఏదో ఒకటి చేయాలి కదా! అందుకే పొద్దున్నే లేచిన. లేచిన తర్వాత బయటికి వచ్చి చూస్తా. ఎప్పుడైనా సరే నాకు ఇది ఒక అలవాటు అనమాట. మార్నింగ్ లేచి బయటకు వచ్చి చూసి ఒక ఐదు పది నిమిషాలు నిమ్మలంగా బయట కూర్చొని ఇంకా ఆ తర్వాత ఇంట్లోకొచ్చి నా వంట పని అయితే స్టార్ట్ చేస్తా. రోజు రొటీన్ అయితే ఇదే ఉంటుంది. కొన్నిసార్లు అటు ఇటు చేంజ్ అవుతదనమాట. కొన్నిసార్లేమో టిఫిన్ అనేది తొందరగా అయిపోయేది ఉందనుకో, ఫస్టు బయట ఊడ్చిన తర్వాత వచ్చి టిఫిన్ చేస్తా. లేదు అంటే ఇప్పుడు నేను పాలకూర కర్రీ వండుతున్నాను. నైటు చపాతీస్ చేస్తే మా మామయ్య, అత్తమ్మ ఇద్దరూ అన్నం తిన్నారు. అయితే వాళ్ళ కోసం చేసిన చపాతీలు అట్లనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ఎట్లా కౌంట్ చేసుకుంటా అంటే మా సార్ ఒక ఫోర్ తిన్నారు. మా విష్ ఒక టూ, మామయ్య ఒక త్రీ, అత్తమ్మ త్రీ, నేను టూ ఇట్లా కౌంట్ చేసుకొని ఆ తర్వాత ఒక నాలుగైదు ఎక్స్ట్రా చేస్తా. నాలుగైదు ఎక్స్ట్రా చేస్తా. అన్నం కూడా వండిన కదా! అయితే మా వాళ్ళందరూ చికెన్ పచ్చడి వేసుకొని అన్నం తింటే చపాతీస్ అట్లనే ఉన్నాయి. ఇప్పుడు నేను వండేది పాలకూర కదా! పాలకూర అంటే మళ్ళా టైం పడుతుంది కదా! నేనేం చేస్తా, కూర పొయ్యి మీద వేసిన తర్వాత బయట పోయి ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేస్తా అనమాట. లేదు ఉప్మా చేస్తాననుకో, ఉప్మా పొయ్యి మీద వేసేసి బయట పోయి ఊడ్చి ఇల్లంతా ఊకేస్తాననమాట. రోజు రొటీన్ అయితే ఇట్లుంటది. ఫస్ట్ అయితే పాలకూర పాలకూర హీటర్ మీద పెట్టేసి గిన్నెలు అయితే సదురుతున్నాను. ఇంకా మార్నింగే టిఫిన్ చేయాలి కాబట్టి డైరెక్ట్ వీడియోలోకి వచ్చేసాననమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు. రోజు ఎప్పుడైనా సరే నేను మార్నింగ్ అయితే ఒక పెద్ద గ్లాసు వామ్ వాటర్ అయితే తాగుతాను కదా! ఆ వామ్ వాటర్ కూడా తాగేస్తున్నాను. ఇది రోజు ఉంటదనమాట రొటీను. లేవగానే ఆ పెద్ద గ్లాస్ నిండా వామ్ వాటర్ తాగుతా. ఇప్పుడు అది ఎట్లుంటదంటే నేను రెగ్యులర్‌గా ఒకటి బ్లూ కలర్ బాటిల్ అయితే యూజ్ చేస్తాను కదా! దాని నిండా అయితది. హాఫ్ లీటర్ ఉంటదది. అన్ని వాటర్ అయితే తాగేసిన తర్వాత ఇంకా బయటకొచ్చి అయితే ఊడ్చేస్తున్నాను. ఈరోజు మండే కదా! నేను బయట ఊడ్చి అలికి ముగ్గేయాలి. అయితే నేను నిన్ననే ముగ్గేసిన కదా! ముగ్గంతా మంచిగానే ఉందనమాట. అందుకే నాకు తూడ్పాలనిపించలేదు. అందుకే సైడ్ నుంచి చిన్న చిన్నగా ముగ్గు చెడిపోకుండా ఊడ్చేస్తున్నాను. అప్పుడప్పుడు ఆకులు రాలి అటు ఇటు ముగ్గు పోతది. ఇక మాకు అన్నయ్య ఉన్నాడు కదా! సైకిల్ తొక్కుతాడు. సైకిల్ తొక్కితే ఆ ముగ్గంతా పోతదనమాట. అక్కడ అలుకు దగ్గర వేసిన ముగ్గు అయితే పోయింది. సాయంత్రమే ఊడ్చేసాను. ఇక్కడ వేసిన ముగ్గు అట్లనే ఉంది. చూడడానికి కూడా చాలా మంచిగా ఉంది. నాకు చెడపాలనిపించలేదు. ఇంకా నేను చెడపలేదు. ఈరోజైతే అలికి ముగ్గయితే వేయలేదు.
నేను ఊడ్చేసి వచ్చేలోపే పాలకూర అయితే కొంచెం ఇలా ఫ్రై అయిపోయింది. దీంట్లో నేను ఈరోజు పచ్చిమిర్చి వేసిన ఒక తొమ్మిది కట్టల పాలకూర కట్ చేస్తే చూడండి, ఫస్టు పొయ్యి మీద వేసినప్పుడేమో అది హైట్ వచ్చేసింది ఆకుకూర మొత్తం. ఉడికినాకనేమో కొంచెం అయింది. ఇక అది మాకైతే సరిపోదు. మళ్ళీ ఏదో ఒక కూర అయితే నేను వండుతాను. ఇప్పుడైతే చపాతీలోకి మా సార్కి, విషుకి పెట్టేస్తే సరిపోతుంది. అయితే నైటు అన్నం కొంచెం మిగిలిందనమాట. పోయినసారి మా మామయ్య ఒక్కరే మా ఇంటికి వచ్చారని చెప్పాను కదా, అది కూడా ఏప్రిల్లోనే అనమాట. అప్పుడు మార్చ్లో ఇంటికి వెళ్తే మామయ్యని తీసుకొని వచ్చాను. అయితే అప్పుడు టిఫిన్లు అయితే నేను ఇలానే చేసేదాన్ని అనమాట, రోజు ఒక టిఫిన్. అయితే నేను చేసే టిఫిన్లో మా మామయ్యకి perugannam అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా perugannam చెయ్యరా అని చెప్పేసి అంటే నేను మామయ్యకి చేసి పెట్టేదాన్ని. ఇంకా ఈడికి వచ్చినాక కూడా మొన్ననే వచ్చినామని చెప్పినా కదా, ఆ ఫిఫ్త్ రోజు అయితే టిఫిన్ చేయలేదు. సిక్స్త్ రోజు వచ్చేసేమో మేము శ్రీరామనవమి అప్పుడేమో చేసుకున్నాం కదా బచ్చాలు, అందుకేమో టిఫిన్ చేయలేదు. ఈరోజు టిఫిన్ చేస్తున్నాను కదా, మామయ్య అన్నారు కదా perugannam చేయరా అని చెప్పేసి అంటే, నైట్ అన్నం కొంచెం ఉంటే అన్నం అనేది పలుకు మీద ఉంటుంది కదా, మనము పలుకు మీద ఉన్న అన్నాన్ని పెరుగన్నంకైతే వాడలేం కదా. నేను ఏం చేస్తా అంటే మళ్ళీ అదే అన్నాన్ని కుక్కర్లో పెట్టి ఒక వన్ కప్పు వాటర్ పోసి మళ్ళీ ఉడికిస్తానమాట. వన్ విజిల్ వచ్చే వరకు ఉడికిస్తే కొంచెం మెత్తగా అయితే అయిపోతది. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ పులిహోరకేమో మనం పలుకుగా ఉండాలి, పెరుగన్నంకి ఖచ్చితంగా అన్నం అనేది కొంచెం మెత్తగా ఉండాలి. అట్లయితేనే perugannam బాగుంటది. ఇంకా విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసి కొంచెం పెరిగేసి సాల్ట్ వేసి పైనుంచి పోపు పెట్టేస్తే perugannam అయితే రెడీ అనమాట. అయితే ఫస్ట్ ఏమో పోపు వేసిన తర్వాత ఒక కప్పులోకి తీసాను కదా, మా కన్నయ్య ఆనియన్స్ తినడు, వాడి కోసం అని చెప్పేసి కప్పులో తీసి పక్కన పెట్టిన. ఇక మళ్ళీ మా ఇంట్లో వాళ్ళ కోసం కొన్ని ఆనియన్స్ వేసిన. అయితే మా సార్ అన్నారు కదా perugannam చేసినావు ఎక్కువనే ఉంది కదా, నాకు చపాతీ వద్దు నాకు perugannam కావాలని చెప్పేసి మా సార్ అన్నారు. అంత పొద్దుగాల లేచి పాలకూర వండి చపాతీలకి చపాతీ తీసుకోబొమ్మంటే నాకు వద్దు perugannam అంటాడు. నైట్ ఏమో నాకు మార్నింగ్ చపాతీస్ కావాలని నైట్ చెప్పిండు. ఇగో గిట్ల రెండు తీర్ల మనుషులు అయితే ఉంటారు. మరి మీ ఇంట్లో కూడా గిట్లనే చేస్తారా లేదా అని కూడా కమెంట్ చేయండి. ఈరోజు మా విషుకి స్కూల్ స్టార్ట్ అనమాట. Biharలో సీబీఎస్ సిలబస్ అయితే ఉంది మా విషు వాళ్ళ స్కూల్లో. అయితే వీళ్ళకి అకాడమిక్ ఇయర్ అనేది ఏప్రిల్లోనే స్టార్ట్ అవుతది. తర్వాత వన్ మంత్ స్కూల్ రన్ అయిన తర్వాత సమ్మర్ హాలిడేస్ వస్తాయి. మన దగ్గరనేమో జూన్లో స్టార్ట్ అవుతది కదా, ఈడ ఏప్రిల్లో విష్ అయితే ఇప్పుడు ఫస్ట్ క్లాసు డి సెక్షన్ అనమాట. ఇక్కడ ప్రతి ఇయరు ఖచ్చితంగా పిల్లల్ని సెక్షన్స్ అనేవి అటు ఇటు మారుస్తూ ఉంటారు. అయితే విషయం అది వచ్చేసేమో సెక్షన్ డిలోకి మార్చారు. విషు క్లాస్ రూమ్లోకి పోగానే ఫస్ట్ అక్కడ డోర్ దగ్గర ఉండి చూసిందనమాట. చూసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఒక్కరంటే ఒక్కరు కూడా కనపడలేదు. ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక బెంచ్లో కూర్చోమని చెప్పిన. అయితే తను ఫస్ట్ ఫస్ట్ బెంచ్లో బ్యాగ్ పెట్టింది. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఇగో ఈయన పక్కన అబ్బాయి అంట, రిషాన్ అంట, విషు వాళ్ళ క్లాస్మేట్ అట. నేను ఈయన కాడ కూర్చుంటా మమ్మీ అన్నది. సరే నాన్న కూర్చో అని చెప్పిన.
ఇక కూర్చున్న తర్వాత విష్ అంటుందిగా, మమ్మీ నాకు ఈ క్లాస్‌లో భయమేస్తుంది. నా ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు అని చెప్పేసి ముఖమంతా డల్‌గా పెట్టింది. అయితే చాలామందిని బి సెక్షన్‌లో, సి సెక్షన్‌లో ఉంచిర్రట. ఇప్పుడు విషు ఉన్న సెక్షన్‌లో ఒక ఫోర్ మెంబర్స్ మాత్రమే ఎల్‌కేజీ ఏ సెక్షన్ వాళ్ళు ఉన్నారంట. మిగతా వాళ్ళందరినీ ఏలో, బిలో, సిలో అడ్జస్ట్ చేసిందంట. ఇంకా విషు అంటుంది, ఒక్కరే ఉన్నారు మమ్మీ, నేను ఒక్కరితోనే మాట్లాడతా. నేను వీళ్ళందరినీ నాకు ఫ్రెండ్స్ కారు మమ్మీ అని చెప్పేసి అంటుంది. నేనన్నా, ఎవరైనా సరే విషు మనతో ఉన్నంతసేపు వాళ్ళు మన ఫ్రెండ్సే. వీళ్ళు మన ఫ్రెండ్స్ కాదు, అవును అని మనం అట్లా తేడా చూయించొద్దు నాన్న అని చెప్పి విషునైతే క్లాస్ రూమ్‌లో కూర్చోబెట్టి ఇంకా వచ్చేసాననమాట. రేపటి నుంచి ఫస్ట్ క్లాస్ కాబట్టి తనే స్కూల్‌కెళ్ళాలి, తనే రావాలి. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నేను క్లాస్ వరకెళ్ళి కూర్చోబెట్టొచ్చాను. విషుని స్కూల్లో వదిలిపెట్టిన తర్వాత ఇంటికొచ్చి అయితే లెమన్ టీ పెట్టిన. నాకు, అత్తమ్మకి, మామయ్యకి ముగ్గురికి అయితే లెమన్ టీ పెట్టిన. ఇక అందరం లెమన్ టీని తాగిన తర్వాత అత్తమ్మ కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. టిఫిన్ చేద్దామా అని చెప్పేసి అంటే సరే అన్నది. ఇక మా వాళ్ళకైతే ఫస్ట్ perugannam పెడుతున్నా మామయ్యకి, అత్తమ్మకి. నేనేంటంటే ఫస్ట్ చపాతీ ఉంది కదా, చపాతీ తిందాం అనుకుంటే అత్తమ్మ అన్నదిగా కొంచెం perugannam ఉందిగా అయిపోగొట్టరాదని చెప్పేసి అత్తమ్మ అంటే, ఈరోజు నేను perugannam తింటున్నా. ఎక్కువ సార్లు అయితే నేను తినను. ఎప్పుడైనా సరే వాళ్ళ ముగ్గురు కోసమే టిఫిన్ చేసి పెడతాను. ఒకవేళ కొంచెం మిగిలితే నేను తింటాననమాట. perugannam అనేది నా వరకు ఇప్పటి వరకు ఎప్పుడూ రాదు. కొంచెం ఉన్నా కూడా మా సార్కే పెట్టేస్తాను. ఇక ఈరోజు అత్తమ్మ అన్నది కదా, నువ్వు కూడా తిను లేట్ అవుతుంది కదా, ఆల్రెడీ టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయిపోతుంది, మాకు ఒక్కనికే పెడతావా అని చెప్పేసి అత్తమ్మ అనడంతోనే ఇక అత్తమ్మకి మామయ్యకి perugannam పెట్టి నేను కూడా తిన్న తర్వాత మళ్ళీ వంట అయితే చేస్తున్నాను. పొద్దున్నొండిన పాలకూర సరిపోదు. మీకు తెలుసు కదా మా కన్నయ్యకు పాలకూర అంటే చాలా ఇష్టము. ఊ అంటే మమ్మీ అన్నం పెట్టు పాలకూర, అన్నం పెట్టు పాలకూర అని చెప్పి అంటారు. ఇక అది ఎంతకు సరిపోదు. అయినా కూడా పచ్చళ్ళు చాలానే ఉన్నాయి. ఎంత అయినా సరే పచ్చడితో నేను తింటే పచ్చళ్ళు అన్నట్టే ఉంటుంది కదా. అందుకే సోరకాయ వండుతున్నాను. ఈడ సోరకాయ కట్ చేస్తుంటే మా అత్తమ్మనేమో ముచ్చట చెప్తుంది. ఏం ముచ్చట అంటే నిన్న సాయంత్రము వాకింగ్ పోయినాం అనమాట. నేను, విషు, కన్నయ్య, మామయ్య వీళ్ళందరం అయితే సాయంత్రం వాకింగ్ అట్లా అట్లా తిరిగొస్తాను పోతే ఇప్పుడు పనసకాయలు కాస్తాయి కదా, సీజన్ కదా. అయితే నేనేమో రోడ్ మీద వాకింగ్ కోసమే నడుస్తున్నా. మా అత్తమ్మ వచ్చేసి ఆ చెట్లకి ఏం కాస్తున్నాయి, ఈ చెట్లకి ఏం కాస్తున్నాయి అని చెప్పేసి చూస్తుంది. ఆడ పనసకాయలు ఇగో కొంచెమే ఉందనమాట. ఎట్లా అంటే ఇప్పుడు అత్తమ్మ ఒక సైజు చూపించి చూడు, చేతులన్నీ దగ్గర పెట్టుకొని ఇప్పుడు చిన్నగా అని చెప్పి వాడతాం చూడు, ఆ సైజు ఉన్నాయన్నమాట. దాన్ని ఒకరు కట్టెతో ఇంత పెద్ద కట్టెతోని ఒకటే తెంపుతున్నారు. ఒక మూడు నాలుగు పనసకాయలు అయితే తెంపిరనమాట. ఆ పనసకాయలు అంతా చిన్నగా ఉన్నాయి కదా, దాన్ని తెంపి ఏం చేస్తారు వీళ్ళు అని చెప్పేసి మా అత్తమ్మ అడుగుతూ ఉంది. ఇట్లా తెంపిర్రు అట్లా తెంపిర్రు అని చెప్పేసి చెప్తూ ఉన్నదనమాట. ఇంకా నేనేమో ఆ పనసకాయలని కూర వండుతారు అత్తమ్మ అది ఇది అని నేను చెప్తున్నా. ఇక అట్లా సోరకాయలు అయితే కట్ చేసి ఇక లోపలికి వచ్చి అయితే బ్రెడ్ చేస్తున్నా.
మీ అందరికీ తెలుసు కదా! నేను ఇంట్లో కంపల్సరీగా బ్రెడ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఇంట్లో పిల్లలు తింటూనే ఉంటారు. మా సార్‌కి అప్పుడప్పుడు టిఫిన్‌లో పెట్టిస్తూ ఉంటాను. ఒకవేళ నేను ఆయనకు టిఫిన్‌లో పెట్టకపోయినా కూడా బ్రెడ్ జామ్ పెట్టేస్తే తింటారనమాట. లెమన్ టీలో తింటారు. ఇక ఇప్పుడైతే అత్తయ్య, మామయ్య వచ్చిర్రు కదా! నిన్నటి నుంచి అసలు లెమన్ టీనే తాగుతుండ్రు. చాయ్ అస్సలు తాగట్లేదు. ఇక ఈరోజు బ్రెడ్ చేస్తానన్నా చాయ్ తాగుతారని చెప్పేసి ఇక బ్రెడ్ చేయడానికి ఆ పిండి మొత్తం కలిపి అంటే ఆ పిండి మొత్తం పోసి అత్తమ్మకిచ్చిన. నేను వంట చేసుకుంటా అత్తమ్మ, నువ్వు పిండి కలుపు అని చెప్పిన. మా అత్తమ్మ ఏమో పొద్దున్నుంచి నువ్వు నాకేం పని చేయనిస్తలేవు, నాకు నిద్ర వచ్చినట్టే ఉంది, నిద్ర వచ్చినట్టు ఉంది అని చెప్పేసి మా అత్తమ్మ అంటుంది. ఏం పని ఉంటది? ఏం పని ఉండదు కదా! వాళ్ళొచ్చిందే రెస్ట్ తీసుకోవడానికి. మళ్ళా వాళ్ళకి ఆ పని, ఈ పని చెప్పడం ఇంక నా వల్ల కాదంతే నేనే చేసుకుంటా అత్తమ్మ నువ్వు కూసో అని అయితే చెప్పిన. ఇక ఊకే నాకేం పని లేదు, ఏం పని లేదు అంటుందని చెప్పి ఆ పిండి అయితే కలపమని ఇచ్చిన. ఇంకా ఇంకో వైపు అయితే sorakaya curry పొయ్యి మీద ఏసేసి వాషింగ్ మిషన్‌లో నుంచి అయితే బట్టలు తీస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నాక ప్రతిసారి నాకు కొన్నిసార్లు మంచిగా అనిపిస్తది. కొన్నిసార్లునేమో అనవసరంగా తీసుకున్నానే అని అనిపిస్తది. ఇంకా వాషింగ్ మిషన్‌లో ఏసి ఉతికిన తర్వాత బట్టలన్నీ ఒక దగ్గరికి ముద్దయిపోతాయనమాట. దాన్ని ఇప్పడం అయితే ఒక ఐదు, పది నిమిషాల పని. అయితే నిన్న నేను ఒక డ్రెస్ ఏసుకున్నాను కదా! శ్రీరామనవమి స్పెషల్ అని చెప్పేసి. ఆ డ్రెస్ ఏసుకున్న తర్వాత ఈవినింగు ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత దాన్ని వాషింగ్ మిషన్‌లో వేసేసాను. ఎట్లైనా సరే నేను చేతితోని ఉతికే బట్టలు కొన్ని ఉంటాయి గదా! అని చెప్పి వాషింగ్ మిషన్‌లో ఏసిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఏం చేశాను, ఇంకా డైరెక్ట్‌గా వాషింగ్ మిషన్‌లో వాటర్ పెట్టేసి బట్టలైతే ఉతికేసాను. ఉతికిన తర్వాత తీస్తున్నప్పుడు అయ్యో! ఈ డ్రెస్సు ఇలా ఏసిననా అని చెప్పేసి నేను అనుకుని ఆ డ్రెస్సుని చూస్తే ఆ డ్రెస్సుకేమో కొంచెం వైట్ కలర్ ఫ్లవర్స్ లెక్కున్నాయి గదా! అవి మొత్తము అన్ని బట్టలకు అంటుకున్నాయి. ఇగో ఈడ నా బ్లాక్ కలర్ టీ షర్ట్ చూడండి మొత్తం ఎట్లా అయిపోయిందో. మొత్తం ఇట్లాగా కాటన్ మొత్తము చిన్న చిన్నగా నానబెట్టినాక డ్రెస్‌లకు అంటితే ఎట్లుంటదో అట్లయితే అంటిపోయినాయి. ఇక డ్రెస్సు కలర్ కూడా పోయిందని చెప్పి నాకైతే చాలా భయమైంది. నేను ఏవైనా సరే డ్రెస్సులైనా, టీ షర్ట్‌లైనా అన్నీ నీట్‌గా ఉంచుకుంటాననమాట. కలర్ షేడ్ అవ్వనియ్యను. అయితే ఈ డ్రెస్సు కలర్ పోయిందా వాషింగ్ మిషన్‌లో ఏస్తే అని చెప్పేసి పర్టిక్యులర్‌గా ఒక పది, పదిహేను నిమిషాలైతే ఆ డ్రెస్సుని చూస్తూ ఉన్నాను. ఆ తర్వాత కొంచెం వైట్ వైట్‌గా బయటికెళ్ళిందని చెప్పినా కదా! అవి కూడా పక్కన కూర్చొని చిన్న చిన్నగా ఏడికేడికైతే ఇట్లా కొంచెం ఓపెన్ అయినట్టు అనిపించిందో అక్కడి వరకైతే నేను పోగులు పోగులుగా ఉండకుండా సీజర్‌తోని కట్ చేసిన తర్వాత ఆ డ్రెస్ అయితే బయట ఆరేసిన. ఇక అది ఆరేసే వరకే ఈడైతే కూర అయితే రెడీ అయిపోయింది. అంటే మంచిగా ఉడికిపోయినాయనమాట sorakaya ముక్కలు. కొంచెం కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారం, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసుకున్నాను. నేను ప్రతి రెసిపీలో ఇవే ఏస్తాననమాట. చేంజ్ చేయను. మా వాళ్ళకి వన్ టేబుల్ స్పూన్ కారమే సరిపోతది. అందుకే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసిన.
ఈ కర్రీ వండిన తర్వాత తినేటప్పుడు మా మామయ్యకైతే కర్రీ ఇంత సప్పగా వండినవేందని చెప్పేసి మా మామయ్య అంటుండు. ఇంకో పిల్లలకేమో సప్పగా కావాలి, మా సార్కి కూడా చప్పగానే కావాలి. మా మామయ్య కొంచెం కారం మంచిగా తింటారనమాట. నోటి నిండా కారం ఉంటుంది చూడు, అట్లా తింటారు. అయితే వన్ స్పూన్ కారం వేయడంతోనే ఈ కర్రీ అయితే సప్పగా ఉందని చెప్పేసి మామయ్య అంటుండు. అన్నంలోకి మంచిగానే ఉంది, కాకపోతే మన నోటికి కారంగా అనిపించదు కదా, రేపటి నుంచి కారం ఎక్కువే నాన్న అని చెప్పి చెప్పిండు. అయితే నేను అన్నా కదా, సరే మామయ్య కొంచెం కారం ఎక్కువనే వేస్తా అని చెప్పిన. మళ్ళీ విష్ అన్నది కదా, ఈ కర్రీనే తను తింటప్పుడు అమ్మ కర్రీ బాగుంది ఇట్లనే ఉండు అని చెప్పేసి అన్నది. ఇక మా సార్ అన్నారు కదా, కారం ఎక్కువ తినొద్దు నాయన తక్కువ తినాలని చెప్పి మా సార్ చెప్పకనే మా మామయ్య అన్నాడు కదా. ఇక మా సార్ చెప్పిన మాటలు ఎట్లుంటాయంటే ఒకని ఏదైనా తింటున్నామంటే అది మానిపించేటట్టుగానే ఉంటాయి. మా మామయ్య అన్నాడుగా, సరే అమ్మ రేపు నుంచి ఎక్కువ ఏమి వేయకు, మీరు ఎట్లా తింటే అట్లనే వండుకొని మాకు కూడా పెట్టరు అని మామయ్య అన్నారు. ఇగో గట్లుంటుంది మా సార్ ముచ్చట. ఏదైనా సరే ఇది ఇష్టం అని చెప్పినాం అనుకో, దాన్ని మార్చుకునేదాకా దాని మీద ఏదో ఒకటి నెగిటివ్ లేకపోతే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్పడంతో ఇక మనమైతే దాన్ని మళ్ళీ ముట్టుకో కూడా ముట్టుకోము. గట్లయితే మా సార్ చెప్తారు. కర్రీ వండిన తర్వాత వంట పని అయితే అయిపోయింది కదా, ఇక్కడ సింక్ అయితే వాష్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను ఈ వైట్ కలర్ ఉన్న వాటిని మనం హార్పిక్తోనే క్లీన్ చేస్తే నీట్గా అయితే క్లీన్ అవుతుంది. ఇంతకుముందు నాకు తెలియక గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా, దాంతోనే ఒకటే రుద్దేదాన్ని. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఎప్పుడైనా సరే హార్పిక్ వేసి క్లీన్ చేస్తే మంచిగా క్లీన్గా తెల్లగా అవుతున్నాయి. ఇక వంట పని అయిపోయిన తర్వాత టైం వచ్చేసి పన్నెండు అవుతుంది కదా, విషయం తీసుకొస్తాను పోవాలి. ఫస్ట్ ఏమనుకున్నానంటే పోవద్దు అని అనుకున్నాను. ఫస్ట్ క్లాస్ వాళ్ళకి మేడం వాళ్ళు వాళ్ళనే పంపిస్తారు, కానీ ఫస్ట్ డే కదా, ఇంకా పేరెంట్స్ వచ్చి గేట్ దగ్గర ఉంటే ఇట్లా స్టూడెంట్స్ అందరినీ ఇట్లా లైన్గా అయితే ఉంచేశారు. నేను పోయి ఆడ నిలబడితే నాకు విషయమై ఏడ కనిపిస్తలేదు. అందరి కొత్త యూనిఫాము, పిల్లలందరూ బ్లూ కలర్లోనే కనిపిస్తారు. ఇంకా నేను ఒక ఐదు నిమిషాలు ఆడ నిలబడి చూసిన తర్వాత విషయం అయితే కనిపించింది. రా నాన్న అని చెప్తే తనైతే వస్తుంది. ఈరోజు తనకి కొన్ని బుక్స్ ఇచ్చాను, బుక్స్ అన్నీ ఇచ్చాను, కాపీస్ మాత్రం త్రీ ఇచ్చాను. చూస్తున్నా విషయం ఏడుంది, ఇగో ఈడుందనమాట. ఫస్ట్ క్లాస్ అందరికన్నా హైట్ తనే తక్కువ ఉందేమో అని చెప్పి నాకు అనిపించింది. ఇక ఎప్పుడైనా సరే విషు స్కూల్ అయిపోయిన తర్వాత వస్తుంటే మేడం వాళ్ళకైతే thank you చెప్పి కాళ్ళు మొక్కుతుంది. కన్నయ్య కూడా అంతే.
గిది గిది మేడం అడిగింది జమ చేసానికి.
ఏమైంది విషమ్మా?
ఈ బుక్ మేడం అడిగింది.
ఎందుకు?
ఎందుకు అడిగింది? రాస్తానికి.
సరే సరే. రాపిచ్చిందా వేరే వాళ్ళని? ఆహా, నువ్వు ఊకున్నావు, రాయలేదా?
కలిసి బుక్ అడుగుతున్నా అంటే
ఆహా. మీకు ఈ సెక్షన్లో ఎవరెవరు ఉన్నారు నాన్న?
ఒక్కటే ఆమె వచ్చింది మా స్కూల్లో. కాదు, ఇద్దరు వచ్చిండ్రు, ఒకటి గర్ల్ ఒకటి బాయ్.
ఎట్లుంది ఫస్ట్ క్లాస్ ఎట్లుందన్నా? బాలే? ఎందుకు, ఏమైంది విషయమా? మరి యూకేజీ చదువుతావా మళ్ళా?
లే ఫస్ట్ క్లాస్ బాగుంది కానీ మేడం వాళ్ళు మంచిగా జమా జమ అంటున్నారు రాయకుంటేనే.
రాయకుండానే జమ చేయమంటారా?
ఏం చూస్తారు అలా? ఇది రాయలే కదా, రా రాపిలే కానీ ఇది అంతా రాయలే కదా, ఖాళీ ఉందిగా, జమా చేయ అంటున్నారు.
ఏం అవునా? అయితే నువ్వు ఈరోజు స్టిక్కర్ వేసుకొని నేమ్స్ రాసుకో, నీకు రేపు అన్ని బుక్స్ ఇస్తా, జమ చేసుకుందువు.
రేపు అన్ని స్టిక్కర్స్ అయ్యి
ఓకే. ఏమన్నా చెప్పిండ్రా? నోట్స్లో ఏమన్నా రాసినావా?
నోట్ల ఏం రాయలే, నువ్వు కాపీలు ఇది మర్చిపోతున్నావు.
నేనేం చెప్పినా నాన్న, టూ కాపీస్ పెట్టినా కదా, ఆ వాటిలలో రాసుకొని రమ్మన్నా కదా ఏమన్నా చెప్తే. మనకి ఇంకా రొటీన్ తెలియదు కాబట్టి నీకు సెవెంటీన్ కాపీస్ ఉన్నాయి. సెవెంటీన్ కాపీస్ తీసుకోవడము నీకు కొంచెం బరువు అవుతుంది కదా, అందుకే ఒక టూ కాపీస్ పెట్టినాను. వాళ్ళ రాసుకొచ్చినావు అనుకో, రేపు రొటీన్ ఇస్తే నేను చేంజ్ చేస్తానని చెప్పుకున్నా అంతే.
కానీ మేడం వాళ్ళు రాయనిస్తలేరు ఆ కాపీలా,
అవునా? ఒకసారి చూపించు, కాపీస్ చూపించు. కొంచెం కూడా రాయలే.
కాపీలు కూడా లేదు.
కాపీస్ కూడా తీసుకునిరా మూడు. అన్ని బుక్ అన్ని కాపీస్ ఇస్తా,
అన్ని కాపీస్ వాళ్ళు ఏం దోలాడుకుంటే దోలాడుకొని చూసుకోండి.
అన్ని కాపీస్ ఇస్తా. విషమ్మకి డైలీ రొటీన్ రాలేదని చెప్పి నేను మూడు కాపీలే పెట్టిన. తను ఏం చేసిందంటే, నువ్వు ఇన్ని కాపీసే పెట్టినావు, ఆ మేడం వాళ్ళేమో జమ చేయమంటున్నారు, వాళ్ళు ఎట్లన్నా చేసుకొని మమ్మీ హోంవర్క్ రాయముందుకే ఎవరైనా జమ చేయమంటారా, ఎట్లన్నా చేసుకొని రేపు తీసుకెళ్ళి ఖాళీ బుక్లు అన్నీ ఇచ్చొస్తా అని చెప్పేసి తను అంటుంది. ఇక సర్లే నాన్న నీకు నేను కాపీస్కి అన్నిటికీ కవర్ వేస్తా అని చెప్పి మా విషుకైతే చెప్పిన. ఇక్కడ ఏంటంటే బ్రెడ్ ఉంది కదా, అది దానికి రెస్ట్ ఇవ్వాలి కదా ఫస్ట్ మన పిండికి. ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బ్రెడ్ మోల్డ్కి ఆయిల్ అప్లై చేసేసి ఇంకా పిండి అయితే లోపల పెట్టి వాళ్ళు ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ నేను విషుకైతే కవర్ వేస్తున్నాను. విష్ అన్నది కదా ఫస్ట్ రాగానే అన్నం పెట్టు మమ్మీ అన్నది. నేను అన్నాను కదా సర్లే నాన్న పెడతాను. మళ్ళీ ఏమన్నా అంటే అన్నం వద్దు మమ్మీ అని చెప్పి ఇప్పుడే చపాతీ తిన్నా వచ్చేటప్పుడే కొద్దిసేపు అయినాక తింటా అన్నది. అయితే ఫస్ట్ టైం మామయ్య అన్నారనమాట విష్ని, అమ్మ అన్నం తినిపో నాన్న ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినావు అంటే సరే తాత అన్నది. అమ్మ అన్నం పెట్టు అని చెప్పేసి మామయ్య చెప్పగానే నేను విషుకు అన్నం పెట్టిన. ఇక విషయం ఏం చెప్పిందంటే, అమ్మ తాత తినమన్నాడు అని చెప్పి అన్నం పెట్టుకున్నాం కానీ నాకు పోతలేదని చెప్పింది. ఇక మీ అందరికీ తెలుసు కదా నేను టైం దొరికితే విషమ్మతోనే అన్నం తినిపించుకుంటా. సర్లే నాన్న నాకు తినిపి అంటే ఇక తను నాకు వాళ్ళ తమ్మునికి అయితే ఇద్దరికి కలిసి అన్నం తినిపించి తను కూడా కొంచెం తిన్నది. ఇంకా కాపీస్కి అన్నిటికీ కవర్ వేసిన. నేను కవర్ వేసి నేమ్స్ రాస్తూ ఉంటే అత్తమ్మ విషు బుక్స్ పైన స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు. అత్తమ్మనేమో స్టిక్కర్స్ తీసి ఇస్తుంది, విషమ్మనేమో స్టిక్కర్స్ అంటించుకుంటుంది.
ఇక మా ఇంట్లో అయితే టీవీ మోగక అటు ఇటు సంవత్సరం అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్‌లో టీవీ రీఛార్జ్ చేయడం అయితే ఆపేసాము. అంతకుముందు అయితే ఒక వారం కోసం అయితే రీఛార్జ్ చేసుకునేది. అప్పుడప్పుడు ఇంకా ఎప్పుడో ఒకసారి చూడాలనిపిస్తే హాలిడేస్ వస్తే రీఛార్జ్ చేసే మా సారు. అయితే మా పక్కన ఆంటీ వాళ్ళు వైఫై పాస్వర్డ్ చెప్పిరనమాట యూజ్ చేసుకోమని. వాళ్ళిద్దరే ఉంటారు. అయితే అప్పటినుంచి ఇంకా ఆంటీ వాళ్ళు పాస్వర్డ్ చెప్పినప్పటి నుంచి ల్యాప్‌టాపే యూజ్ చేస్తున్నాము. సినిమాలకైనా ఇంకా నేను అప్పుడప్పుడు సీరియల్ చూస్తాను కదా! సీరియల్స్‌కైనా కూడా. ఇక మా సార్ ఏం చేసిండంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కూడా తీరిక లేకుండానే పోయింది. అంటే పిల్లలతోని స్పెండ్ చేయడం, ఇంట్లో పనులు చేసుకోవడం, యూట్యూబ్‌కి సంబంధించిన వర్క్స్ చేసుకుంటుంటే కొంచెం ఇల్లంతా రిలాక్స్‌గా ఉండాలి కదా! టీవీ మోగితే అస్సలు నాకు చేయాలనిపించదనమాట. అందుకే ఇంకా టీవీ చూడాల్సిన పనే లేకుండా పోయింది. మేమైతే రీఛార్జ్ ఆపేసినాం. పోయినసారి మా మామయ్యని తీసుకొచ్చాం కదా ఏప్రిల్‌లో, అప్పుడైతే ఒక వన్ మంత్ కోసం రీఛార్జ్ చేసినాం. ఈసారి కూడా మామయ్యని తీసుకొచ్చాక రీఛార్జ్ చేస్తే టీవీ అనేది సరిగ్గా సౌండ్ రావట్లేదు. మా సారు ఇంకోసారి వెళ్ళి ఇక టీవీని అయితే రిపేర్ చేసుకొని వచ్చిండ్రు. ఈ రోజు నుంచి వన్ మంత్ వరకు మా ఇంట్లో కంటిన్యూగా టీవీ మోగుతూనే ఉంటదనమాట. ఎందుకంటే ఇక్కడ మనకు మాట్లాడే వాళ్ళ అంతంత మాత్రమే కదా, ఎవరు ఉండరు. ఇంకా మామయ్యకి అత్తమ్మకు బోర్ వస్తది కదా! ఇక మా మామయ్యకు అత్తమ్మకు సినిమాలు అయితే బాగా చూస్తారనమాట. ఒక సినిమా స్టార్ట్ అయిందనుకో అది అయిపోయే వరకు ఖచ్చితంగా ఆ మూవీని చూస్తారు. ఇక అందుకే మా సార్ అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ అని చెప్పి టీవీ రిపేర్ చేసుకొచ్చిండ్రు. ఇంకా నేను కూడా అనుకుంటున్నా ఎన్ని సంవత్సరాలు అవుతుంది టీవీ చూడక అని చెప్పేసి. ఇక ఇరవై నాలుగు గంటలు టీవీ ఆన్‌లోనే ఉంటది కాబట్టి ఇప్పుడు నేను మా అత్తయ్యతోని, మా మామయ్యతోని ఏమైనా మాట్లాడినా అవి మీకు వినిపించాలన్నా కూడా చాలా కష్టం అనమాట. అందుకే నేను ఏం చేస్తున్నా అంటే టీవీ మోగుతుందని చెప్పేసి సౌండ్ అయితే మ్యూట్‌లో పెడుతున్నా నా సౌండు. ఇంకా బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టింది బ్రెడ్ రెడీ అవ్వడానికి. ఈ రోజు అయితే బ్రెడ్‌కి మంచి కలర్ అయితే వచ్చింది. ఇంకా బ్రెడ్‌ని బయటికి తీసిన తర్వాత ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా బ్రెడ్‌ని తీసేసి పీసెస్‌గా కట్ చేసి మా వాళ్ళకైతే ఇస్తాను.
గట్టు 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 చేస్తారు
ఏంటిది అత్తమ్మా, మంచిగా ఉందా?
బలి ఉడకబెట్టినావు. మంచిగా ఉంది.
బ్రె అదేంటి తెలుసా? అదేంటి తెలుసా?
ఇంకెందుకే
బ్రెడ్ బ్రెడ్
మరి ఇంకా
బ్రెడ్
ఏ కొంచెం తీపి ఎక్కువ తినొద్దు.
మరి చక్కెర వేస్తాం కదా ఎప్పుడు. ఫస్ట్ నేను ఒకటి అలా నీళ్ళు పోస్తా. అలా నీళ్ళు పోసినప్పుడే కొంచెం ఈస్ట్ ఒకటి దొరుకుతుంది, అది వేయాలి. ఈస్ట్ ఆ చక్కెర వేసి అవి కలిపిన తర్వాత ఒక రెండు కప్పుల పిండి పోసి నీకు ఇచ్చిన పిసుకమని చెప్పి. ఎటుంది మావయ్య?
నువ్వు చేసిందేనా ఇది?
ఏంటి మామయ్య అది?
అదే పిండి.
పిండా బ్రెడ్డా?
బ్రెడ్దే, బ్రెడ్ పిండి ఇది.
నేను చేసిందే బ్రెడ్.
నువ్వు తిను, నువ్వు ఒకటి పెట్టుకొని.
నాకు ఇంత పెట్టు, అది తీయకుండా ఎట్టుంది చూడాలి. ఇది కాదు అది.
జామ్ అంటే పెట్టినానా?
చల్లారిపోయేదా?
అప్పుడప్పుడు ఏం చేస్తే ఇక టిఫిన్ లేట్ అయింది అనుకో, ఇట్లా బ్రెడ్ చేస్తాగా తెల్లారి అందరికి ఇదే ఇస్తా, లేకపోతే దాంట్లోనే ఒక రెండు ఆమ్లెట్లు వేసి ఇస్తా.
మరి ఇంకా
మరి ఇంకా
ఇంకొంచెం కావాలా?
ఏదో ఒకటి తినేది తినేది చేసి పెడితే కథం. అది రుద్దుకో, తిను.
వాళ్ళు నిమ్మకాయ మునక్కాయలు తెంపుతారు అత్తమ్మ వాళ్ళు.
అమ్మకి ఇవ్వద్దు.
చేసిందా మా అమ్మ?
అమ్మకొద్ది, అమ్మకొద్ది.
నాకొద్దు నాన్న, నాకొద్దు నాకొద్దు, నేను రేపు తింటా.
చెట్టోళ్ళేనా వాళ్ళు?
ఈ రోజుకి అయిపోతుందంటే.
ఇక బ్రెడ్ అయిన తర్వాత ఈవినింగ్ అత్తమ్మకి మామయ్యకు మళ్ళీ లెమన్ టీ పెట్టి బ్రెడ్ కట్ చేసి ఇచ్చిన వాళ్ళకైనా నచ్చింది. ఈ రోజు వ్లాగ్ అయితే ఇలా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.